అందరికీ నమస్కారం అండి నిన్న నర్సీపట్నంలో అవినీతి పాత్రుడు వాళ్ళ కొడుకు మరుగొజ్జు పాత్రుడు కూడా చాలా బిల్డప్లు ఇచ్చారు వాళ్ళ వీరులు సూర్యుళ్ళగా చాలా బిల్డప్లు ఇచ్చారు మాకు తెలుసు మీరు అంత వీరులో నర్సీపట్నం ఏదో ప్రజలందరూ కూడా తెలుసు ఎందుకంటే ఉదాహరణ చెప్పాలి ఆనాడు వెస్ట్ గోదావరి నుంచి పోలీసులు ఈ అవినీతి అయ్యనపాత్రుడు ఇంటికి వచ్చి నోటీసు ఇవ్వడానికి వస్తే పిల్లిలా దాగున్నారు ఇంట్లో బయటికి రాలేదు మరి మామూలు టైంలో అయితే పోలీసులు బట్టలు డోటి తీసుకుంటానన్న ఈయన పాత్రడు కేవలం నోటీసులు ఇవ్వడానికి వస్తేనే మరి పిల్లిలా దోగబందాడు మాట్లాడితే బిల్డప్ ఇస్తాడు నేను కోస్తా పిల్లిని అంటాడు మాట్లాడితే మరి అలాంటి కోస్తా పిల్లి ఇంట్లో రెండు రోజుల పాటు దాగుంది కూడా బయటికి రాలేదు పరిస్థితి ఆ విధంగా నీ బిల్డప్లు ఉంటాయి అని చెప్పి మీ ద్వారా తెలియవచ్చు జరుగుతుంది ఇక చూస్తే వాళ్ళ కోర్టుకు మరుగుజ్జు కోతుడు ఆయన కూడా ఆ మధ్య విజయవాడ నుంచి పోలీసులు హైదరాబాద్లో ఇంటికి వెళ్తే పాపం భార్య పిల్లల్ని పక్కన పెట్టి వదిలేసి గోడ దూకి పారిపోయిన పిరిగి బంద ఈ మరుగుజ్జు పాత్రుడు మీరు మాకు బిల్డప్లు ఇస్తారు నచ్చపడి నియోజక మీరే బిల్డప్ ఇచ్చేదని చెప్పేసి తెలియపరుస్తున్నాను ఇంకో విషయం చెప్పాలి ఈరోజు ఈ అవినీతి అయిన పాత్రుడికి ప్రతి ఐదు సంవత్సరాలకి వస్తారు పండగ ఆయనకి కానీ అలాగే కొడుకు మరుగుజ్జు పాత్రుడికి కానీ ఎందుకంటే అంటే ఎన్నికలు వస్తే చాలు డబ్బులు దోచుకోవచ్చు డబ్బులు దోచుకోవడం కాదు మొత్తం అందరి అంటే మిగతా వాళ్ళకంటే ఎక్కువ దోచుకునే అవకాశం ఎలా ఉంది అంటే మరొక ఆరు నెలల్లో ఎన్నికలు వస్తాయంటే అప్పుడు స్టార్ట్ చేస్తారు ఆయన పతి ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి నాకే నా కొడుక్కి ఎంపీ టికెట్ కావాలంటాడు ఈలోపు ఎవరైతే ఎంపీ వాళ్ళు వస్తారో ఎంపీ టికెట్ వస్తే పొందు వస్తారో వాళ్ళు అందరికీ డబ్బులు లాగే కార్యక్రమం ఒకసారి ఉదాహరణ చెప్పాలి గతంలో కూడా మరి ఎంపీ మా కొడుకు చేస్తాడని చెప్పి అన్నప్పుడు నూకారు సూర్యప్రకాశ్ అయిన ఎవరికో ఇస్తే ఆయన దగ్గర డబ్బులు లాగేసేది తర్వాత మళ్ళీ మళ్ళీ మా కొడుకే ఎంపీ అంటే అవంతి శ్రీనివాసరావు గారు వచ్చారు మరీ దాన్ని అవంతి శ్రీనివాసరావు ఇంటికి వస్తే అందరిలో తిడితే పాపం వెళ్ళిపోయి అమ్మ ఎక్కువ తిడతాడు కనుక మరి ఎక్కువ ఇవ్వాలని చెప్పి ఎక్కువ మొత్తంలో డబ్బులు అయిన పాత్ర ఇచ్చిన సంగతి అందరికీ తెలుసు ఆ తర్వాత మళ్ళీ ఆడర్ ఆనంద్ గారు ఆయన దేలాగేశాడు ఇప్పుడు చూస్తే మళ్ళీ ఈ బీజేపీ అభ్యర్థి ఈ దేర ఒక ఇరవై కోట్ల వరకు ఆగేశాడు అంటే ఇది ఒక వ్యాపారం అయిపోయింది అయిన పాత్ర కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ కొడుకేమో ఎంపీ టీకాడని చెబుతూ జనాన్ని భయపెట్టాము అయ్యనపాత్రికి వెళ్ళి మనం చేసుకోవాలి సమాధానం చేసుకోవాలి ఆయనకి వందల కోట్లు లేదా పది కోట్ల ఇరవై కోట్లు ఇవ్వాలని ముందుగానే ప్రిపేర్ చేసి ఒక సంవత్సరం నుంచి ప్రిపేర్ చేసి చేస్తానంటే ఈ రోజు నర్సీపట్నం పిల్లలందరినీ తెలుసు ఎన్నికలు వస్తున్నాయంటే పాత్రడికి డబ్బులు మిగులుతాయో తప్ప ఎక్కడ ఖర్చు అవుతుందో సంగతి అందరికీ తెలుసు మరి మీరు మా గురించి మాట్లాడడం చాలా చెప్పి చెప్పేసి సందర్భంగా తెలియపరచు వచ్చిన కూడా మరొక్క నలభై రోజుల్లో ఈ అయ్యన్నపాత్రడికి మరుగుజ్జు పాత్రడికి కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధమన్నారు మీరు రెడీగా ఉండండి నలభై రోజుల తర్వాత పెట్టే బేడా సర్దుకొని అల్లిపొడి అయిన పాత్రుడు అవినీతి అయ్యన పాత్రుడు మరికొచ్చి పాత్రుడు కూడా తరిపి తరిపి కొడతాయి ఈ యోజన ప్రజలని చెప్పి తెలియపరుస్తాను జయ జగన్ నమస్కారం